ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. మన బాబాగారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన బాబాగారు చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు కూడా సహాయం చేస్తూ ఉన్నారు. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకెక్కడ కూడా లేట్ చేయకుండా క్లిక్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డా, నువ్వు బయటికి నవ్వుతూ ఉన్నావు, నీ మనసులో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఒక మూల కూర్చొని బాధపడుతూ ఉన్నావా బిడ్డా? నేనున్నాను కదా బిడ్డ, నీ మనసులో ఉన్న బాధ నేను పోగొడతాను. ఇదిగో ఈ కథ పూర్తిగా విను. ఈ కథ నీకోసమే. ఈ కథ నువ్వు విన్నావంటే నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు సరైన ఆలోచన చెయ్యడం లేదు కదా బిడ్డ, అందుకే నీకు సరైన మార్గం దొరకట్లేదు. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని నువ్వు నిదానంగా ఆలోచించావంటే అప్పుడు నీకు సరైన మార్గం అనేది నీ కళ్ళకి నీ మనసుకి తెలుస్తుంది బిడ్డ. కా కాబట్టి నేను చెప్పే ఈ మాటలు శ్రద్ధగా విను. నీ మనసు ముందు ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ కథ పూర్తిగా విను బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన సాయి అయితే మనకి ఈ కథ ఈ ఈ సందేశం అనేది ఈ కథ రూపంతో అయితే మనకి అందజేయబోతున్నారండి. ఈ కథ మనం పూర్తిగా అయితే విందాము. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఒక ఊరిలో ఒక చెరువు ఉంటుందండి. ఆ చెరువులోని చాలా చేపలు ఉంటాయి కదండి. దానిని నమ్ముకొని కూడా చాలామంది జీవిస్తూ ఉంటారు. వారానికి ఒక రెండు మూడు రోజులు చేపలు పట్టుకొని అవి వాళ్ళు అమ్మకం పెట్టుకుంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఎంతో సంతోషంగా కడుపు నిండా భోజనం చేద్దామని, వాళ్ళ పిల్లల చదువులకని, ఆ పిల్లల పెళ్ళిళ్ళ కోసమని పాపం వాళ్ళు ఎంతగానో కష్టపడుతూ ఉంటారండి. అలాగే అందులోని చాలామంది అక్కడ చేపలు పడుతూ ఉంటారు కదండి. అందులో ఒక కుటుంబం ఏంటంటే అతనికి కొంచెం అవిటితనం ఉందండి. అవిటితనం ఉన్నా సరే తన కుటుంబం కోసం అయితే చేపలు పట్టడానికి వెళ్తారన్నమాట.
అనుకున్న విధంగానే మంచిగా చేపలు అవి ఎక్కువగా రావడం జరిగింది. అతను ఎన్నో కలలు కంటూ ఉన్నాడనమాట. ఈ చేపలన్నీ అమ్మితే ఈ నెల నా ఇద్దరు పిల్లలకి కూడా ఫీజు కట్టేయచ్చు, అలాగే వాళ్ళకి కొంత డబ్బు అనేది పక్కన పెట్టచ్చు, అలాగే ఇంట్లోకి సరుకులు అవి ఏమీ లేవు కదా, ఈ సరుకులు కొనుక్కోవచ్చు అని పాపం అవన్నీ కూడా ఆయన ఆలోచిస్తూ ఈ చేపలు పట్టుకొని ఒడ్డుకైతే చేరుకున్నారండి. చేరుకున్న సమయంకో ఏం జరిగిందో తెలియదండి. అనుకోకుండానే పాపం అక్కడికి కొంతమంది దౌర్జన్యంగా రావడం జరిగిందండి. దౌర్జన్యంగా అంటే రౌడీజంగా వచ్చి చేపలు తక్కువ రేటుకి తీసేసుకొని వాళ్ళని దౌర్జన్యంగా అక్కడి నుంచి పంపించడం చేస్తూ ఉంటారన్నమాట. అలాగే పాపం ఆ రౌడీలు అయితే వస్తూ ఉంటారండి కొంతమంది. అంటే మనం సినిమాలో చెప్పే స్టోరీ అయితే కాదండి ఇది, ఇది ఒక నిజం జీవితంలో జరిగిన సంఘటనే. ఆమె నాకు నిన్న సాయంత్రం అయితే చెప్పడం జరిగిందండి. అది మీకు నేను ఇప్పుడు ఈ రాత్రి వేళ సమయంలో ఈ వీడియో మీకు పెట్టడం జరుగుతుందండి. ఆమె స్వయంగా చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా కథ అయితే మనం పూర్తిగా తెలుసుకుందాము. అక్కడ ఆ చేపలు చాలా తక్కువ రేటుకి కొనుక్కొని వాళ్ళు వేరే చోటుకి తీసుకెళ్ళి అమ్ముకుంటూ ఉంటారన్నమాట. రౌడీలను నేను ఎందుకు చెప్పానంటే వాళ్ళకి జాలి దయ అనేది ఏమీ ఉండదు, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఉంటారంట. అలాగే ఆ చేపలు తక్కువగా ఓ రేటుకి అడిగారన్నమాట. ఇతను ఇవ్వను అని చెప్పాడు. మీకు తక్కువ రేటుకి ఇస్తూ ఉంటే మా జీవితాలు మాకు ఎన్నడూ కూడా బాగుపడవు, మేము ఎప్పుడు కూడా ఇలాగా జీవిస్తూనే ఉండాలి, ఇంకా మా వల్ల కాదు, మేము ప్రాణాలకి పోరాడి మరి మేము చేపలు పట్టి తీసుకొస్తుంది నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం. మీరు ప్రతిసారి వచ్చి దౌర్జన్యం చేసి ఇలా తక్కువ రేటుకి తీసేసుకుంటున్నారు, ఇలా అయితే మా పిల్లలు మా జీవితం ఏమైపోతుంది, ఇది అన్యాయం అని మీకు అనిపించడం లేదా అని ఈ విధంగా అంటే అతనికి చాలా కోపం వచ్చింది. మీరు నన్ను ఎదిరిస్తున్నారా? మీకు ఇంతకు ముందు నేను అప్పు ఇచ్చాను, అప్పు ఇప్పటి వరకు కూడా నువ్వు అప్పు తీర్చలేదు అని పైగా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారన్నమాట. ఈ విధంగా మాట్లాడుతూ అతన్ని దౌర్జన్యంగా కోపంతో కొట్టి అక్కడున్న చేపలు ఏదైతే ఉందో అవి తీసేసుకున్నారన్నమాట. తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత పాపం ఇతను చాలా బాధపడుతూ ఉన్నాడు. ఇంటికి వచ్చాడు. వాళ్ళ ఆవిడ అడుగుతుంది, ఏమండి చేపలు ఎక్కువ పడ్డాయంట కదా, ఆ పక్కింటి ఆవిడ చెప్పింది మనకి ఈసారి మనకి ఎక్కువ డబ్బులు వస్తాయి కదండి అని అనక అని ఈ విధంగా అంటూ ఉంటే పాపం అతను చాలా బాధపడుతూ కళ్ళ నీళ్ళు తిరుగుతూ ఆమెకు కనిపిస్తూ ఉన్నాడనమాట. ఏం జరిగిందండి, ఎందుకు ఇలా బాధపడుతున్నారు అని అంటే అప్పుడు అతను జరిగిందంతా కూడా చెప్పాడు. ఇంకా ఇలా మన వల్ల కాదు, వీళ్ళు ప్రతిసారి కూడా మన పట్టే చేపలన్నీ వీళ్ళు పట్టుకెళ్ళిపోతున్నారు, ఇంకా ఈ నెల పిల్లలకి స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకున్నాం, వీళ్ళు చదివిద్దాం అనుకున్నాం, చిన్న హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది, హాస్పిటల్లో కూడా తీసుకెళ్ళి చూపిద్దాం అనుకున్నాం, ఇంకేం చేస్తాము, ఇంట్లోకి తినడానికి కూడా మనకంటూ ఏమీ లేదు, పిల్లలకేమో ప్రతిరోజు కూడా ఒక పూటకి వస్తప్పటికి ఆకలి ఆకలి అంటున్నారు, ఇంకెలా అయితే మనం జీవించలేము, వాళ్ళు బాధపడుతూ ఉండగా ఇలా నేను చూస్తూ ఉండలేను, మనం నలుగురం కూడా మన నలుగురం కూడా చనిపోదాము, ఇంకా మనం ఇలా బతకడం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు, వీళ్ళు మనల్ని బతకనివ్వరు, ఇలా ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటారు అని విధంగా అంటారు. సరేనండి, మీరేం చెప్తే నేను అదే చేస్తాను అని ఇలా అనుకుంటారన్నమాట. ఆ రోజు వాళ్ళు చనిపోవాలని నిర్ణయించుకున్నారు. మందు తాగి చనిపోవాలని అనుకున్నారంటండి. కానీ చనిపోవాలి అనుకున్న సమయంలోనే అది కొని తెచ్చుకున్న ఒక గంటలోనే అయితే పాపం ఆ చేపలు పట్టుకెళ్ళారు కదండి, ఆ చేపలు పట్టుకెళ్ళిన వాళ్ళు వెంటనే వీళ్ళింటికి రావడం జరిగింది. వెంటనే వీళ్ళింటికి వచ్చి ఈ చేపలు పట్టే అతను కాళ్ళు అయితే పట్టుకొని, నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను చేసిన తప్పు వల్ల ఆ శిక్ష నా పిల్లలకి పడింది, నన్ను క్షమించండి, మీకు ఇప్పుడు వరకు కూడా నేను చాలాసార్లు మీ చేపలన్నీ కూడా ప్రతి నెల నేను తీసేసుకున్నాను కదా, తక్కువ తక్కువ డబ్బులు ఇచ్చాను కదా, ఈరోజు నేను చెప్తున్నాను కదా, ఇప్పటి వరకు మీ దగ్గర నేను ఎన్ని చేపలు తీసుకున్నాను, దానికి ఎంత అమౌంట్ అవుతుందో మొత్తం అమౌంట్ రూపాయితో సహా నేను ఇచ్చేస్తాను, నేను చేసిన తప్పు నేను తెలుసుకున్నాను అని వెంటనే అతనికి అతనే వచ్చి తన కాళ్ళ మీద పడి డబ్బులు వెంటనే రూపాయితో సహా ఇవ్వడం జరిగింది. అక్కడ వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఏంటి ప్రతిసారి కూడా వీళ్ళు దౌర్జన్యంగా ఉండేవారు కదా, వీళ్ళలో ఇంత మార్పు ఎలా వచ్చింది అని భార్యాభర్తలు ఒకరిపైన ఒకరు ఇలా మాట్లాడుకుంటున్నారన్నమాట. అప్పుడు ఈ విధంగా అతను అడిగాడు, మీరు చాలా దౌర్జన్యంగా ఉండేవారు కదా, మీలో ఇంత మార్పు ఎలా వచ్చింది అని ఈ విధంగా చేపలు పట్టే అతను అడుగుతాడు. అప్పుడు అతను అంటాడు, మీ దగ్గర నేను చేపలు తీసుకొని వెళ్తూ ఉండగా దారిలో ఒక ముసలతను కనిపించాడు. ఆ ముసలతను నాకు ఎదురుగా వచ్చి నాకు ఈ విధంగా చెప్పాడు, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, నువ్వు చేసిన తప్పు వల్ల నువ్వు శిక్ష అనిపించడం కాకుండా నీ పిల్లలు కూడా శిక్ష అనుభవిస్తారు అని చెప్పాడు. నేను ఏమాత్రం కూడా వినకుండా ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళేటప్పటికే నా ఇద్దరు పిల్లలు కూడా అనారోగ్యంతో మంచాన్ని పడి ఉన్నారు. వాళ్ళకి ఏం జరిగిందో తెలీదు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి మేము జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళేమో ఆపరేషన్లు పడతాయని చెప్పారు. ఇద్దరు పిల్లలకి ఒకేసారి జరగడం, ఆ ముసలతను నాకు చెప్పడం నాకు జ్ఞానోదయం అయ్యింది. నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది. నేను చేసిన తప్పుల వల్ల నా పిల్లలు శిక్ష అనుభవిస్తున్నారు. మీరు ఇప్పుడు కాదనకుండా ఈ డబ్బులు తీసుకుంటే నా పాపం ఎక్కడితో నేను కడిగించు కడిగి కడిగేసుకుంటాను, తీసుకోండి అని చెప్పి ఈ విధంగా చెప్తారు. వెంటనే వాళ్ళిద్దరు కూడా ఆనందపడి వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకొని వాళ్ళ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసుకొని వాళ్ళ హాస్పిటల్లో చూపించుకుని ఇంట్లో కావాల్సిన సరుకులు వాళ్ళ వాళ్ళ పిల్లలకి కొంచెం డబ్బులు అనేది దాచుకోవడం ఇవన్నీ చేశారు. అప్పుడు ఆమె అంటుంది, అంతా ఆ దేవుడి దయండి, మనం చనిపోవాలనుకున్నాం, మనకి ఇంకా జీవితమే లేదు అని అనుకున్నాం, ఆఖరి నిమిషంలోనే మన తలరాత ఆ దేవుడు మార్చేశాడండి అని ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారంటండి. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన సాయి ఈ రాత్రి వేళ సమయంలో మనకి ఈ కథ రూపంలో అందించిన సందేశం. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరూ కూడా షేర్ చేయండి.
అలాగే ఒక్క మాట ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకి ఆఖరి నిమిషంలో అయినా సరే మన తలరాత మన బాబా ఖచ్చితంగా మారుస్తారు. నమ్మకంతో ఉండండి. ఓం సాయి.